నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
లలిత అమ్మవారి లలిత సహస్రనామాల గురించి మనం చాలా వరకు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు లలిత అమ్మవారి మణిద్వీపం గురించి, దీని యొక్క విశిష్టత గురించి తెలియజేయండి.
అయితే మణిద్వీప వర్ణన అని ఒకటి ఉంటుంది కదా. అయితే మణిద్వీపం అంటే ఆ ఆదిపరాశక్తి అమ్మవారు ఉండే ప్లేస్ అది కదా ఆమె.
ప్లేస్.
అయితే ఏమంటారంటే ఈ మణిద్వీపం ఏదైతే ఉందో కైలాసం కంటే, వైకుంఠం కంటే, గోలోకం కంటే, అన్నిటికంటే మించిన ఒక ప్రదేశం అన్నమాట. అమ్మవారు ఎక్కడైతే కొలువై ఉంటారో ఆ మణిద్వీపము అంత ప్రత్యేకత సంతరించుకుంది. అయితే ఏమవుతుందంటే మనం మణిద్వీప వర్ణన చేసేటప్పుడు ఏమంటామంటే ఆ మణిద్వీపం రకరకాల రాసులతోటి, మణులతోటి, వజ్ర వైఢూర్యాలతోటి ఆ అమ్మవారిది ఏదైతే మణిద్వీపం ఉందో అక్కడ అందులో అమ్మవారు కొలువై ఉంటారు. అయితే ఆదిపరాశక్తి ఏంటంటే ఆవిడకి ఏమి నేను చదివిన ఏవైతే పుస్తకాలు అమ్మవారి గురించి ఉన్నాయో అందులో నేను చదివిన మణిద్వీప వర్ణన గురించి నాకు తెలిసింది నేను చెప్తా. అందులో ఏం చెప్తారంటే ఈ మణిద్వీపం ఏదైతే ఉంటుందో అది వర్ణనాతీతం అన్నమాట. అంటే మనం ఊహించలేము కూడా. అంటే ఈ మధ్య కాలంలో మనం అంటాం కదా రకరకాల ఈ మధ్య అంటే లేటెస్ట్ ఏవైతే ఉన్నాయో టెక్నాలజీస్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ నథింగ్ అన్నమాట. ఆ మణిద్వీపం ముందు ఎంత చేసినా మనం దాన్ని ఎక్కడ రెప్లికేట్ చేయలేం, ఏ ఫామ్లో కూడా మనం అది రెప్లికేట్ చేయలేం. అయితే ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే ఆ మణిద్వీపంతో అమ్మవారికంట అసలు ఏమీ తెలియదు, అందులో కష్టం, ఆమెకి కష్టం అంటే ఏంటో తెలీదు. మనుషులు బయట అంటే ఇది ఒక పెద్ద కంప్లీట్ సబ్జెక్ట్ ఇది మొత్తం. కాకపోతే మణిద్వీపం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అది చెప్పుకొని దాని తర్వాత మనం డీటెయిల్డ్గా అందులోకి వెళ్దాం నెక్స్ట్ ఎపిసోడ్స్లో.
ఓకే. ఓకే.
అసలు అమ్మవారు ఏంటి, ఆవిడ కైలాసానికి అక్కడి నుంచి ఎట్లా వెళ్ళారు అవన్నీ నెక్స్ట్ దాంట్లో మనం చెప్పుకుందాం. సో ఇప్పుడు ఓన్లీ మణిద్వీపం ఆమె కోరిక మేరకు ఆమె నిర్మించుకుందనమాట. నాకు ఇలా కావాలి, నాకున్న ఈ ప్లేస్ ఏదైతే ఉన్నదో నా కోసం, నాకు ఆ మణిద్వీపం ఆమెకి ఎలా కావాలో ఆమెనే ఆర్కిటెక్ట్, ఆమెనే ఇంజనీర్ దానికి.
ఓకే.
అమ్మవారు గృహం అది. అంటే అమ్మవారు ఉండడానికి ఆవిడ తయారు చేసుకున్న, ఆవిడ థాట్స్ ఎట్లా అయితే ఉన్నాయో, ఆవిడకి ఎలా అయితే ఉండాలని ఉంటుందో సకల సౌభాగ్యాలు అన్ని ఫెసిలిటీస్ తోటి ఉండాలి అని ఆవిడ గృహం అది మణిద్వీపం. అయితే అప్పుడు ఏమంటారంటే అప్పట్లో ఇప్పుడు మనకు సూర్యుడు 24 గంటలకు ఒకసారి సన్ రైజ్ అవుతుంది కదా, ఒకప్పుడు 72 గంటలకు ఒకసారి సన్ రైజ్ అయ్యేది.
ఓకే.
అయితే ఒకప్పుడు కొన్ని లక్షల సంవత్సరాలు ఎప్పుడైతే అమ్మవారు ఆదిపరాశక్తి ఆ టైంలో 72 అవర్స్కి ఒకసారి, ఇది నేను చదివిన బుక్స్లో భాగంగా చెప్తున్నాను, ఆ 72 అవర్స్కి ఒకసారి సూర్య సూర్యోదయం అయినప్పుడు, ఇప్పుడు మనం ఏదైతే సోలార్ ఎనర్జీ అని మాట్లాడుతూ ఉంటాం కదా, సోలార్ ఎనర్జీ తోటి లైట్స్, సోలార్ ఎనర్జీ తోటి హీటర్లు ఇవన్నీ నడుస్తుంటే ఆ సూర్యరశ్మి తగలడం వల్ల ఆ మణిద్వీపం అంతా 72 అవర్స్ సూర్యుడు, ఆ సూర్యరశ్మి తగిలిన తర్వాత అందులో ఉన్న మణిమాణిక్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మళ్ళీ సూర్యోదయం అయ్యేదాకా, ఓకే, ఆ 72 గంటల సేపు ఆ సూర్యరశ్మి వల్ల, ఆ సోలార్ ఎనర్జీ వల్ల అమ్మవారి మణిద్వీపంలో ఉన్న మణి రత్నాలు, మణులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అలా మెరుస్తూ మెరుస్తూ కొన్ని అవే లైట్ అన్నమాట.
సంవత్సరాల క్రితం. హీటర్. ఓకే. ఓకే.
ఆ లైట్ తోటే ఈ మణిద్వీపం అంతా వెలుతురు ఏదైతే ఉందో, చీకటి పడగానే మనకి మరి నెక్స్ట్ 72 అవర్స్ లైట్ ఉండదు కదా, ఆ 72 అవర్స్ ఈ మణి, ఈ షైన్ ఏవైతే ఈ మణులు రత్నాలు ఏవైతే ఉన్నాయో చాలా అంటే అమూల్యమైన రత్నాలు రాసులు ఇవైతే ఈ సన్ రైజ్ వల్ల అవన్నీ అలా అలా మెరుస్తూ ఉండేవి.
అవును. ఈ షైనింగ్.
ఆ లైట్లోనే వాళ్ళకి కనపడడం కానీ సోలార్ ఎనర్జీ అంటాం కదా.
ఓకే.
సో అంత బ్యూటిఫుల్గా ఆ బుక్లో అవన్నీ మెన్షన్ చేశారనమాట. సో ఇంకా ఆ మణిద్వీపంలో ఉన్న రకరకాల ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనం ఫ్యూచర్ కంటెంట్లో మనం మాట్లాడుకొని ఒక్కొక్క దాన్ని డీటెయిల్డ్గా మాట్లాడుకోవచ్చు.
ఓకే.
సో ఇప్పటికైతే మణిద్వీపం ఎంత అందంగా ఉంటుంది అన్నది ఆ పుస్తకంలో రాశారు.
ఓకే.
ఎంత బాగా అంటే ఎంత మెరుస్తూ ఉంటుంది ఆ మణిద్వీపము. ఎవరికి అంటే అన్నిటికంటే మించిన లోకం ఏదైనా ఉంది అంటే అది మణిద్వీపమే.
అయితే మ్యామ్, ఈ మణిద్వీపం వర్ణన ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, చేసుకుంటే ఎటువంటి లాభాలు కలుగుతాయి?
లలిత సహస్రనామం చేసేవాళ్ళు, లలిత అమ్మవారిని పూజించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ మణిద్వీప వర్ణన చేస్తూ ఉంటారు.
ఓకే.
సకల సౌభాగ్యాలను ఇచ్చేదే మణిద్వీప వర్ణన. లలిత సహస్రనామం మనం చదివిన తర్వాత మణిద్వీప వర్ణన కూడా చదివితే చాలా మందికి అంటే మనకి తీరనివి ఏమైనా కోరికలు ఏమైనా ఉంటే, అంటే అమ్మవారికి అంత భక్తితోటి ఆ మణిద్వీప వర్ణన. మణిద్వీప వర్ణనలో ఏముంటుంది బేసిక్గా అంటే అక్కడున్న దేవీ దేవతలు అందరూ ఎట్లా ఉంటున్నారు, వాళ్ళు ఎట్లాంటి లైఫ్ లీడ్ చేస్తున్నారంటే అమ్మవారిని వర్ణిస్తూ అమ్మవారు ఎటువంటి ప్లేస్లో ఉంది, అక్కడున్న మణులు అంటే 32 శ్లోకాలు ఉంటాయి, ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క ప్రత్యేకత.
ఓకే.
మణిద్వీప వర్ణన చేసేటప్పుడు ఏంటంటే ఈ మధ్య కాలంలో చూస్తే లలిత గ్రూప్స్గా ఫామ్ అయ్యి అందరూ ఈ పూజలు అవి చేస్తున్నారు. ఈ ఎస్పెషల్లీ ఇంకా ఈ మణిద్వీప వర్ణన, లలిత సహస్రనామాలు ఇవన్నీ సామూహికంగా చేస్తున్నప్పుడు చాలా మంచి గ్రాండ్ లెవెల్స్లో చేస్తూ ఉంటారు.
ఓకే.
32 దీపాలు కూడా వెలిగిస్తారు. ఒక్కొక్క శ్లోకం అయిన తర్వాత అమ్మవారికి ఒక్కొక్క పువ్వుని అక్కడ పెట్టి ఆ అమ్మవారిని మణిద్వీప వర్ణన చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉంటే అమ్మవారు ఎంతో మురిసిపోతుందంట. అంటే నన్ను ఇంత బాగా లలిత సహస్రనామం చదివినా మణిద్వీప వర్ణన చేసినా అమ్మవారిని అక్కడ దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎట్లా ఉంటారు, ఆ వర్ణన చేసినప్పుడు మన కళ్ళకు కట్టినట్టుగా కనపడుతూ ఉంటుంది అనమాట.
చేసిన.
సో అది చేసినప్పుడు మనకి ఎటువంటి కోరికలు ఉన్నా అవన్నీ తీరుతాయని అంటారు. కాబట్టి భక్తితోటి మనం గనక ఈ పూజలు చేసినట్టయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మనకు ఉంటుంది.
ఓకే మ్యామ్, లలిత అమ్మవారి మణిద్వీపం వర్ణన గురించి ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మంచి జరుగుతుంది అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.